గౌరవం బోధ. ఇవాళ రేవంత్ రెడ్డి narsapur లో మాట్లాడుతుండు, మా వెంకట్రామరెడ్డి సాబ్ ఎంత మంచోడు. వెంకట్రామరెడ్డి గారు ఇవాళ కాదు, ఇరవై ఏండ్ల కింద sangareddy కలెక్టర్ ఆఫీస్ లో పీడీడీఆర్డీగా పనిచేసిండు. ఇరవై ఏళ్ల కింద ఆయన ఇక్కడ పనిచేసేటప్పుడు ఆయన బిడ్డ sangareddyలో పుట్టింది. ఆయన కొడుకు ఇదే sangareddy స్కూల్లో చదువుకున్నాడు. ఆయన ఉండే ఇల్లు పటాన్ చెరువులనే ఉంటది, sangareddy జిల్లాలోనే ఉంటది మన వెంకట్రామరెడ్డిది. ఇవాళ రేవంత్ రెడ్డి ఆయన మాటలు ఎట్లుంటాయంటే, ఏదో పిల్లి పిల్లి అట వెనకకి కళ్ళు మూసుకొని పాలు తాగిందట. రేవంత్ రెడ్డి మాటలు కూడా గట్లే ఉన్నాయి. ఎమ్మెల్సీగా ఉన్న వెంకట్రామరెడ్డి గారికి టికెట్ ఎందుకు ఇచ్చినావు అంటుండు. అడిగేటప్పుడు నీ ఈపు చూసుకో రేవంత్ రెడ్డి, నీ ఈపు చూసుకొని మాట్లాడు. నువ్వు ఇయ్యలేదా నిజామాబాద్ ఎమ్మెల్సీగా ఉన్న జీవన్ రెడ్డికి నువ్వెందుకు టికెట్ ఇచ్చినావో ముందు సమాధానం చెప్పు అని నేను రేవంత్ రెడ్డిని అడుగుతా ఉన్నా. ఎమ్మెల్యేగా ఉన్న దానం నాగేందర్కు సికింద్రాబాద్ లో నువ్వెందుకు టికెట్ ఇచ్చినావో చెప్పు. నువ్వు మా పక్కా లోకల్, మా sangareddy ముద్దు బిడ్డ మా వెంకట్రామరెడ్డిని పట్టుకొని నాన్ లోకల్ అని మాట్లాడతావు. అసలు నీది అచ్చంపేట, నువ్వు కొడంగల్ పోయి ఎందుకో పోటీ చేసినావు, నువ్వు మల్కాజ్గిరిలో వచ్చి ఎందుకో పోటీ చేసినావు, అది నీకు కనబట్టలేదా? ఏదన్నా కానీ ఇక నోటికొచ్చినట్టు మాట్లాడితే Telangana ప్రజలు అమాయకులు చెవులలో పూలు పెట్టా అనుకుంటున్నావు. బిడ్డ నీ సంగతి అర్థమైపోయింది. మొన్నటిదాకా నిన్నేందో అనుకున్నారు, నువ్వు కుర్చీలో కూర్చున్నాక ఐదు నెలల్లో అంత ఉత్తదే గ్యాస్ అని అర్థమైపోయింది.
Medak ఎంపీగా వెంకట్రామరెడ్డిని గెలిపిద్దాం, ప్రశ్నించే గొంతును పార్లమెంటుకు పంపిద్దాం.